న మే ద్వేషరాగౌ న మే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. నాకు ద్వేషం లేదు, రాగము లేదు, ఇష్టాయిష్టాలు అసలే లేవు, లోభమోహాలు మదమాత్సర్యాలు లాంటి భావాలు లేవు, ధర్మం మోక్షం వంటి పురుషార్థాలు లేవు. మరి నేనెవరిని? చిదానంద రూపుడని. చిదానంద రూప శివోహం శివో.